మా పాస్టర్ గారిని ఏదో రకంగా పడగొట్టాలి ఎక్కడో ఒక చోట. హల్లెలూయా, ప్రైజ్ the lord. చెప్పేది ఒకటి, తీసుకెళ్ళేది ఇంకో దానికోసం. Praise the lord, hallelujah. లోపల అంతర్గతం ఒకటే, పెట్టుకునే కోట ఒకటే, మాకు చెప్పేది మరొకటి. హల్లెలూయా. లేదా ఇట్లాంటి రకాల వాళ్ళు? Praise the lord, హల్లెలూయా. గట్టిగా చెప్పండి. దేవుని దాసునిగా ప్రేమతో చెబుతున్న మీ అందరికీ ఈ మధ్యాహ్న కాల సమయంలో, అయిలారా, ఎవరి మాటలు విని లొంగిపోతున్నావు నువ్వు? ఏ శత్రువు దగ్గర లొంగిపోతున్నావు నువ్వు? ఏ ధనము దగ్గర లొంగిపోతున్నావు నువ్వు? ఏ ఆచారము దగ్గర లొంగిపోతున్నావు? ప్రాణం పోయిన పర్వాలా, శత్రువు చేతిలో లోకములో లొంగిపోమాక. సమర్పణ పోగొట్టుకోవద్దు, నిబంధన కోల్పోవద్దు. నువ్వు క్రైస్తవుడవు, క్రీస్తుని ఎరిగిన బిడ్డవు. ఆమేన్. గట్టిగా చెప్పాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాటలు కాస్త మీకు కటువుగా అనిపించినా పర్వాలా, చెబుతున్నది సత్యం.